శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉండే క్రమములో విదురుడు మైత్రేయుడితో ఈ రకంగా మాట్లాడుతూ అడుగుతూ ఉన్నాడు. హో మైత్రేయ, పరమశాంతమూర్తి అయినటువంటి పరమశివుడిని దక్ష ప్రజాపతి ద్వేషించడానికి కారణమేమిటి? అట్లా దక్షుడు శివుడిని ద్వేషించటం వలననే కదా సతీదేవి ప్రాణాలు వదిలేసింది అని అంటున్నారు మీరు. అంటే సతీదేవికి ఎంత బాధ కలిగిందో కదా, అది ఎట్లా జరిగింది? నాకు ఆ వివరాలన్నీ చెప్పండి అని విదురుడు అడగ్గానే మైత్రేయుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. హో విదురా, పురా విశ్వసృజాం సత్రే సమేతాః పరమర్షయః. పూర్వము ఒకసారి మరీచాది ప్రజాపతులందరూ వారే యజమానులుగా ఉండి చేసేటటువంటి ఒక సత్రయాగాన్ని చేశారు. ఆ సత్రయాగాన్ని చూడటం కోసం అమరగణాః సర్వే స అనుగాః మునయః అగ్నయః.
మహర్షులు, మునులు, దేవతలు, అగ్నిదేవతలు తమ తమ పరివారమందరినీ తీసుకొని ఆ సత్రయాగ దర్శనం కోసమని వచ్చారు. మహాపురుషులందరూ వచ్చారు. అందరూ సమావేశమై ఉన్నారు. అప్పుడు ఆ సభలోనికి దక్ష ప్రజాపతి వచ్చాడు. ఓ విదురా, ఆ దక్ష ప్రజాపతి తేజస్సు సూర్యుని తేజస్సులాగా ఉంది. అంతటి తేజస్సుతో ఆయన సభలోనికి రాగానే సభలో ఉన్నవారంతా సూర్యుడి తేజస్సును చూసినంతగా ఆశ్చర్యపడి అందరూ లేచి నిలబడ్డారు. దేవతలంతా నిలబడ్డారు దక్షుడు రాగానే. కానీ ఋతే విరించాం శర్వంచ, బ్రహ్మ శివుడు వారిద్దరు మాత్రం వారి ఆసనముల నుండి లేచి నిలబడలేదు. ఇక మిగతా వారంతా దక్షుడికి నమస్కరించారు, సత్కరించారు. అయితే ఆ తర్వాత దక్షుడు చతుర్ముఖ బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే చతుర్ముఖ బ్రహ్మ సృష్టికి మూలమైనటువంటి తండ్రి వంటి వాడు కనుక, అందుకని దక్షుడు చతుర్ముఖ బ్రహ్మకు నమస్కరించి ఆ బ్రహ్మగారి ఆజ్ఞ తీసుకొని దక్షుడు తన ఆసనంలో కూర్చుని ఉన్నాడు. అప్పుడొచ్చింది దక్షుడికి శివుడి మీద కోపం. ఎందుకంటే తాను వచ్చినా లేవకుండా కూర్చొని ఉన్నటువంటి శివుడిని చూసి దక్షుడు శివుడు చూపిస్తూ ఉండేటటువంటి అంతటి అనాదరాన్ని సహించలేక మండిపడ్డాడు. అలా మండిపడుతూ కళ్ళెర్ర చేసి ప్రక్క చూపులతోనే శివుడిని చూస్తూ, శివుడిని కాల్చేస్తాడా అన్నట్టుగా చూస్తూ తీవ్రంగా అతి కటువుగా ఈ రకంగా అన్నాడు. ఆ సభాసదులను ఉద్దేశించి ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఓ ఋషులారా, ఓ దేవతలారా, ఓ అగ్నిదేవతలారా, నేను ఇప్పుడు సత్పురుషుల ప్రవర్తనను గురించి, నడవడికను గురించి మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి సావధానంగా వినండి. నేను అజ్ఞానముతో కానీ మాత్సర్యముతో కానీ మాట్లాడటం లేదు, బాగా ఆలోచించి మాట్లాడుతూ ఉన్నాను అంటూ దక్షుడు సభలో ప్రసంగం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.